హలో అందరికీ, welcome to my channel Jhansi natural vlogs. ఇవాళ సండే కదండి, నేను మా ఇంట్లో కొబ్బరి అన్నం చేస్తున్నాను. కొబ్బరి అన్నం ఇంకా నాటుకోడ నాటుకోడి కూర అండి, సారీ. అండ్ ఈ కొబ్బరి అన్నం ఇవాళ సండే కదా, ఈరోజు చేస్తున్నానండి. కార్తీక మాసం కూడా అయిపోయింది కదండి, ఇక అందరూ నాన్ వెజ్ స్టార్ట్ చేస్తారు కదా. మా ఇంట్లో అయితే ఈ సండే స్టార్ట్ చేస్తామండి. చికెన్ కర్రీ చేస్తాను అండ్ ఇంకా కొబ్బరి అన్నం చేస్తున్నామండి. ఈ కొబ్బరి అన్నం అనేది కొబ్బరి పాలు తీసి చేస్తామండి, భలే టేస్ట్గా ఉంటుంది. ఇది మా ఇంట్లో అంతకుముందు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నేను ఎప్పుడు కొబ్బరి అన్నం చేయలేదండి అండ్ ఇంకా తినలేదు కూడా. మాకు అటు సైడ్ మేము నాన్ వెజ్ చాలా తక్కువ తింటామండి. అదే ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నాన్ వెజ్ బాగా చేస్తారండి అండ్ ఇంకా బాగా తింటారు. మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పుడైతే వారానికి మూడు నాలుగు రోజులు నాన్ వెజే ఉండేదంటండి. మా ఇంట్లో నాన్ వెజ్ అనేది మ్యాండేటరీ, వారానికి ఒకసారి అని. ప్రజెంట్ అయితే వారానికి ఒకసారి అయినా చేస్తున్నాము. ప్రజెంట్ అయితే తగ్గించేసామండి. అప్పట్లో వీళ్ళు బాగా తినేవాళ్ళు నాన్ వెజ్ అనేది మా మా ఇంట్లో. ఈ కొబ్బరి అన్నం అనేది నేను మా అత్తయ్య దగ్గరే నేర్చుకున్నానండి. మా వారు చిన్నప్పటి నుంచి మా అత్తయ్య కొబ్బరి అన్నం చేస్తారంట, వాళ్ళ నాయనమ్మ వాళ్ళ టైం నుంచి చేసేవాళ్ళంటండి. ఇక్కడ చూసారు కదండి, కొబ్బరి పాలు తీసాను. సగం కొబ్బరి పాలు సగం నీళ్ళతో చేస్తున్నానండి. ఎక్కువ కొబ్బరి పాలతో చేసినా కానీ అంత బాగోదు. సో అది అది సగం ఇది సగం తీసుకొని చేస్తున్నాను. మాకైతే కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ఇవి మా తోటలోని కొబ్బరికాయలతో తీసినవేనండి. మా ఇంట్లో కొబ్బరికాయలు బాగా యూస్ చేస్తూ ఉంటాం. రోజు మార్నింగ్ చట్నీలో కంపల్సరీగా కొబ్బరికాయలు యూస్ చేస్తూ ఉంటామండి. మా చెట్టు కొబ్బరికాయలన్నింటినీ జాగ్రత్తగా తీసుకొచ్చి వాడుకుంటామండి రోజు. ఈ కొబ్బరి అన్నం భలే టేస్ట్గా ఉంటుందండి. మా ఇంట్లో ఏమైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అయినా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా కొబ్బరి అన్నం కొబ్బరి అన్నం చేయడం అనేది చాలా కామన్ అండి. అండ్ దీని కాంబినేషన్గా చికెన్ చేస్తాము. చికెన్ ఇంకా పెరుగు చట్నీ అండ్ ఇంకా పన్నీర్ కర్రీ కూడా చేసుకోవచ్చండి. పన్నీర్ కర్రీలో కూడా బాగుంటుంది కొబ్బరి అన్నం అనేది. ఎప్పుడైనా కొబ్బరి అన్నం తినాలనిపించినప్పుడు నాన్ వెజ్ తినకూడని రోజులు ఉంటాయి కదండి, అప్పుడు కొబ్బరి అన్నం కాంబినేషన్లో పన్నీర్ కర్రీ చేసుకుంటాము. పన్నీర్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నంలోకి. చూసారు కదండి, ఈ టైంలో నేను లెమన్ అనేది ఒకటి ఒక ముక్క స్క్వీజ్ చేశాను దానిలో, ఎందుకంటే పొడి పొడిగా వస్తుందండి, దాని టేస్ట్ కూడా బాగుంటుంది కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకుంటే. చూసారు కదండి, ఇక్కడ అయిపోయింది అని చెప్పేసి నేను మూత తీసాను. ఆ పొగకు అసలు ఏం కనిపించట్లేదు వీడియోలో. అది పొగ చూడండి ఎలా ఉందో, అది ఆవిరంతా పోవాలని చెప్పేసి నేను ప్లేట్తో ఇలా ఇలా అంటున్నా కానీ అసలు కొంత టైం వరకు పోలేదు. చూసారు కదా, ఇప్పుడు కనిపిస్తుంది ఇక్కడ. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా పొలుపు పొలుపుగా వచ్చిందో. మామూలుగా నేను గిన్నెలో వండాను కదండి, అందుకనే ఒకటికి రెండు తీసుకున్నాను వాటరు. ఏ కుక్కర్లో కానీ పాన్లో కానీ అయితే ఒకటికి ఒకటిన్నర కానీ కొంచెం తక్కువైనా పోసుకోవచ్చండి మన రైస్ని బట్టి. ఇంకా చికెన్ కర్రీ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మీరు చేసుకుంటారండి ఇలా కొబ్బరి అన్నం అనేది మన కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి.